శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీలోపు మనకు విశేషంగా దేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఇక ఈ దేవి నవరాత్రుల్లో ఆ దుర్గామాత అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో ఆశీర్వాదాలతో రాశి చక్రంలోని 6వ రాశి అయిన కన్యా రాశి జాతకులకైతే ఈ శరన్నవరాత్రి అంటే ఈ దేవి నవరాత్రుల్లో 4 శుభవార్తలు వింటారు. అలాగే వారికి ఎప్పటి నుంచో ఉండేటటువంటి 2 అతి ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. అయితే కన్యా రాశి వారికి ఈ దేవి నవరాత్రుల్లో ఏ విధంగా వారికి 4 శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు, అదేవిధంగా ఎప్పటి నుంచో తీరినటువంటి ఆ 2 కోరికలు ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు మాత్రం ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు మేము మీ గురించి సేకరించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని ఒక్కరే ఒంటరిగా ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మీరు వినబోయే 4 శుభవార్తలు అలాగే ఆ 2 కోరికల గురించి వివరంగా మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే జ్యోతిష చక్రంలో కన్యా రాశి 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా తమ మాట తీరుతో 10 మందిని ఆకట్టుకునే విధంగా తమ అందచందాలతో తాము చేసే ప్రతి రంగాలలో ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా ఒకరి కింద పనులు చేస్తూ బ్రతకాలి అనే మైండ్ సెట్ వీరికి అసలు ఉండదు. ఎందుకంటే వీరి రాశాధిపతి ఎవరైతే బుధుడు ఉన్నాడో ఆ బుధుని యొక్క అనుగ్రహంతో ఈ రాశివారు ఎప్పుడు కూడా వ్యాపారాన్నే చేస్తారు. ఆ చిన్న వ్యాపారమైనా అది పెద్ద వ్యాపారమైనా ఎలాంటి వ్యాపారమైనా సరే ఈ కన్యా రాశి వారు చాలా శ్రద్ధతో పట్టుదలతో తాము కోరుకునే రంగాలలో ఆయా రంగాలలో సంబంధించినటువంటి వ్యాపారాలలో నిష్ణాతులుగా ముందుకు సాగుతూ ఉంటారు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడా తాము చేసే ప్రతి పనుల రంగాలలో కష్టపడి పనిచేస్తూ డబ్బులను బాగా సంపాదిస్తారు. అదేవిధంగా తమ కుటుంబాన్ని ఎంతో ప్రేమతో ఆప్యాయంగా ఎటువంటి లోటు అనేది లేకుండా తమ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేయడం, తమ జీవిత భాగస్వామికి బంగారము నగలు చేయించడం, అదేవిధంగా తమ పెద్దలను అంటే తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడుకోవడం, పిల్లలను చదువుల్లో మంచి మంచి స్కూల్లో కాలేజీలో చేర్పించడం, ఈ విధంగా వీరు తమ కుటుంబం పట్ల తీసుకునే కేరును చూసి కొంతమంది వీరి చుట్టూ ఉన్నవాళ్ళు లేదా వీరి బంధువులు వీరి కీడు కోరుకునే వారైతే వీరిని చూసి చాలా ఈర్ష్యపడతారు, అసూయపడుతూ వీరిపైన దిష్టిని పెడుతూ ఉంటారు. ఇక ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా దిష్టి తగులు ఉంటుంది కాబట్టి వీరు ఆ దిష్టిని తొలగించుకోవడానికి ప్రతి నిత్యం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని తిలకంగా ధరించి తమ పనుల మీద వెళ్తే మాత్రం వీరికి ఎటువంటి నరదృష్టి తగలదు అని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి వీరి ఉన్నటువంటి మంచి యాటిట్యూడ్ వల్ల ఆ భగవంతుని కృపా కటాక్షలతో వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ 2025 సంవత్సరం ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీలోపు నవరాత్రులు అంటే దేవీ నవరాత్రుల్లో వీరైతే ఆ దుర్గాదేవి కృపా కటాక్షాలతో 4 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా వీరికి ఉండేటటువంటి అతి ముఖ్యమైన 2 కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఈ దేవి నవరాత్రుల్లో ఈ నెల అంటే ఈ సెప్టెంబర్ 24వ తేదీన మనస్సుకు మైండ్ సెట్కి కారకత్వాలు వహించే చంద్రుడు వీరికి లాభస్థానమైన తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక అదే సమయంలో అంగారకుడు కూడా తులారాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. దీంతో చంద్రుడు మరియు అంగారకుని కలయిక అనేది విశేషంగా జరుగుతుంది. ఇక గోచారంలో ఈ రెండు అతి ముఖ్యమైన గ్రహాల కలయికతో ఈ దేవీ నవరాత్రుల్లో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా ఈ యొక్క కన్యా రాశి వారికైతే వీరు 4 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా వీరికి ఎంతో కాలంగా తీరనటువంటి 2 కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక ఈ కన్యా రాశి వారు వినబోయేటటువంటి మొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఒక చక్కటి మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఈ సమయంలో అంటే ఈ నవరాత్రి సమయంలో ఈ దసరా లోపైతే వారికి ఒక మంచి చక్కటి ఉద్యోగం, ఒక మంచి పే స్కేల్తో అంటే మంచి జీతముతో వారికి ఉద్యోగం రాబోతుంది అనేటువంటి ఒక ఈమెయిల్ లేదా ఫోన్ కాల్ వచ్చేట విధంగా వీరైతే ఒక గుడ్ న్యూస్ వినబోతూ ఉన్నారు. ఇక రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఈ కన్యారాశి వారిలో ఎంతో కాలంగా పెళ్లిళ్ళ కోసం ప్రయత్నాలు చేసేవారికి అంటే గత కొంతకాలంగా వీరు చేసేటటువంటి పెళ్లి ప్రయత్నాలు ఏవో ఆటంకాల వల్ల తప్పిపోతూ ఉంటాయి, లేదంటే ఎవరో వచ్చి ఏదో సాకులు చెప్పి వీరికి పెళ్లి కొరకు వచ్చిన సంబంధాలను చెడగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా వీరు ఆ పెళ్లి సంబంధాలు కుదరక ఎంతో నిరాశలో ఉన్నట్లయితే కనుక ఇప్పుడు ఈ దేవీ నవరాత్రులలో వీరికి ఒక చక్కటి మంచి పెళ్లి సంబంధం అనేది వీరి ముందుకు రాబోతూ ఉంది. ఇక ఆ పెళ్లి సంబంధం కూడా వీరికి నచ్చుతుంది, ఆ వచ్చిన వారికి కూడా వీరు నచ్చుతారు. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక శుభవార్తను అయితే వినేటటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇక కన్యారాశి వారైతే ఈ దేవి నవరాత్రుల్లో వినేటటువంటి మూడవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఆఫీసుల్లో తాము అందరికంటే కూడా చాలా చక్కగా పనులు చేస్తూ తోటి సహోద్యోగుల కంటే కూడా ఎంతో డిసిప్లిన్గా పనులు చేస్తూ సకాలంలో పనులు పూర్తి చేస్తూ తమకు రావాల్సిన ప్రమోషన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ సమయంలో వారికి ప్రమోషన్ వచ్చేటటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అంటే వారి పై అధికారులు గతంలో వీరు చేసిన మంచి మంచి ఆఫీస్ పనుల వల్ల ఇప్పుడు వారి ప్రమోషన్ దిశగా వాళ్ళు అడుగులు వేస్తారు. అదేవిధంగా వీరికి జీతాలు కూడా పెరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి అనేటటువంటి ఒక శుభవార్తనైతే వీరు ఖచ్చితంగా ఈ శరన్నవరాత్రుల్లో వినబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక నాలుగో శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే భార్యాభర్తలు తరచుగా గొడవలు పడుతూ అదేవిధంగా ఆ గొడవలు తారాస్థాయికి చేరి విడాకులు కూడా తీసుకుందాము అనేటటువంటి ఒక ఆలోచనకు వచ్చినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఆ దుర్గామాత కృపా కటాక్షాలతో ఒకరినొకరు చాలా బాగా అర్థం చేసుకుంటారు. అదేవిధంగా విడాకులు తీసుకుందామన్న వాళ్ళ ఆలోచనను ఉపసంహరించుకుంటారు. అదేవిధంగా తమ దాంపత్య జీవితాన్ని చక్కగా ముందుకు సాగించుకుంటారు. అదేవిధంగా ఇక విడాకులు తీసుకోము అనే ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే వీరు వినబోతూ ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క ఈ రాశి జాతకులకు వీరి జాతక ప్రకారం చూస్తే కనుక కుజచంద్ర కలయిక కారణంగా వీరికైతే ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది అని ముందుగా చెప్పుకున్నాం కదా. ఇక ఈ మహాలక్ష్మి యోగం కారణంగా ఇక కన్యా రాశి వారు ఈ దేవీ నవరాత్రులు అయితే రెండు కోరికలు అయితే వీరికి తీరబోతున్నాయి. అంటే గత కొంతకాలంగా ఎప్పటి నుంచో వీరికి ఉండేటటువంటి అతి ముఖ్యమైన రెండు కోరికలు అయితే వీరు ఈ సమయంలో వీరికి తీరబోతూ ఉన్నాయి. ఇక వీరి జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ సమయంలో ఎవరైతే కన్యారాశి వారు విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తున్నారో, విదేశాలకు వెళ్ళాలని అక్కడ చదువు నిమిత్తం కానీ లేదా ఉద్యోగం నిమిత్తం కానీ వ్యాపార పరంగా కానీ ఎవరైతే విదేశాల్లో వారి యొక్క కోరికలను తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నారో వారికి విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. అంటే ఏవో కారణాల వల్ల విదేశాలకు వెళ్ళేటటువంటి వీసా, పాస్పోర్ట్లు ఏవో ఆటంకాలు, అడ్డంకుల వల్ల ఇంతవరకు వారు విదేశాలకు వెళ్ళాలన్న కోరిక అది పెండింగ్లో పడి ఉంది. ఇక ఆ ఆటంకాలు, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఖచ్చితంగా తీరబోతూ ఉంది. ఇక కన్యా రాశి వారికి తీరబోయే మరో రెండొక కోరిక ఏమిటి అంటే కనుక, వంశపారంపరంగా మీకు దక్కాల్సిన స్థిరాస్తులు అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులకు సంబంధించిన కేసులు కోర్టులో వివాదాల్లో ఉండి ఆ ఆస్తులను మీరు దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించక మీరు ఎంతో కాలంగా నిరాశలో ఉండి ఆ కోరిక తీరుతుందా లేదా అనే సందేహంలో ఉన్నటువంటి ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో మీకు కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఎన్నో ఏళ్ళ మీకు తీరనటువంటి అతి ముఖ్యమైన ఈ ఆస్తికి సంబంధించిన కోరిక నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ శరన్నవరాత్రులు అంటే సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీలోపు మీరైతే అద్భుతంగా దుర్గామాత దయతో, కృపాకటాక్షాలతో, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరైతే 4 శుభవార్తలు వింటారు. అలాగే మీకు 2 కోరికలు తీరబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.